నమస్తే, T20 NEWS కి స్వాగతం. రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మున్సిపల్ పరిధిలో రథోత్సవ సభకు వెళ్తున్న ఒక వృద్ధుడిని ప్రభుత్వం ఎలా ఉంది, ప్రభుత్వం పనితీరు ఎలా ఉంది అని అడిగితే ఆ వృద్ధుడు మనోవేదతో పెన్షన్ సరిగ్గా రావడం లేదు, కరెంటు కూడా సరిగ్గా రావడం లేదు, ఇక కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండే అని వివరించాడు.
వ్యవసాయ పరంగా కానీ ఎలాంటి
అవు.
కరెంట్ ఉంటుందా? కరెంట్ ఉంటుందా?
ఆ కరెంటు మాత్రం ఉన్నది.
ఉన్నదా?
ఆ కరెంటు ఉన్నది ఒకటి.
పింఛన్ వస్తుందా? టైంకి వస్తుందా పింఛన్?
పెన్షన్ ఏ టైంకి వస్తుంది?
ఆ.
ఇప్పుడు 2 నెలలు 3 నెలలు అవుతున్నది.
2-3 నెలలు అయితే కూడా పింఛన్ వస్తలేదు.
పెన్షన్ వస్తుంది.
ఇంతకు ముందు గవర్నమెంట్ మంచిగా వచ్చిందా?
అది కరెక్ట్ లెక్క మీద ఇచ్చారు.
మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి మంచిగా ఇస్తలేడా?
ఆ ఎక్కడ ఇస్తున్నాడా అని మబ్బులో పెట్టుకుంటున్నాడు కొండ.
ఆ. ఆ.
అంత జమ చేసుకోమని వచ్చిండాడు.
ఆ. మరి నీకు కరెంట్ ఇస్తున్నా, బస్ ఫ్రీ పెట్టినా అంటుండు, మరి దాని
ఇదిగో బస్సు గీరంటే ఆ కరెంటు ఎట్లా ఉన్నది, అది ఏదో 30 యూనిట్లు కాల్చితే ఇది అంట అని చెప్పి రాశాడు అంతే. కానీ అతి మళ్ళీ వస్తుంది.
మరి ఇప్పుడు నీకు రేవంత్ రెడ్డి ఎట్లా మంచిగా అనిపిస్తుందా?
నాకు రేవంత్ రెడ్డి మంచి కాదు, ఆ ఇంట్లో మన కావాలని.